నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకలకి చంద్రబాబు ఇలా చేస్తారని అసలు అనుకోలేదు. నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థానికి అందరికంటే ముందుకు వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. బాలయ్య ఇంట్లో ఈవెంట్ అంటే చంద్రబాబు ప్రత్యక్షమైపోతారు. ఎంతైనా బావ బామ్మర్దులు కదా. సో అయితే మోక్షజ్ఞ పెళ్లికి తర్వాత what next అనే దానికి కూడా చంద్రబాబు మాస్టర్ ప్లాన్ వేసుకున్నారు. సో చాలా చంద్రబాబు అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అన్ని పరిస్థితులు డౌన్ అయ్యాయి. నందమూరి వారసులు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మోక్షజ్ఞని ఇప్పుడు రాజకీయ అరంగేట్రం చేయించాలనేదే మన చంద్రబాబు ప్లాన్. సో మోక్షజ్ఞ బాబు వస్తే ఖచ్చితంగా ఏదైనా హిట్ అయ్యే అవకాశం ఉంది. సో మోక్షజ్ఞ తేజ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయితే కనీసం పార్టీకి వన్ పర్సెంట్ అయినా సరే కొత్త మార్పు వచ్చే అవకాశం ఉంది. మరి మోక్షజ్ఞ తేజ ఎలా మాట్లాడతాడు ఏంటనేది మనకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు. కాబట్టి మోక్షజ్ఞ మాట్లాడాల్సిందిగా, అందుకే ఇప్పుడు ఒక పెద్దరికాన్ని ఆయన అలవర్చుకోవాల్సిందిగా చెప్తున్నారు. ఎంతసేపు తండ్రి చాటు తల్లి చాటు బిడ్డగా ఉండడమే కాదు, ముందడుగు వేయాలి, ముందు నిలబడాలి. అందుకే ఇప్పుడు పెళ్లి చేయబోతున్నట్టు తెలుస్తోంది. సో ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు అందరికంటే ముందుగానే హాజరై ఈ నిశ్చితార్థ వేడుకలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూసుకున్నారు. ఆ తర్వాత మోక్షజ్ఞకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పట్ల బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి సర్ది చెప్పినట్టుగా తెలుస్తోంది. సో మోక్షజ్ఞ సమాధానం ఎప్పుడు తర్వాత అన్నటువంటిదే వస్తూ ఉంటుందట. కానీ ఈ విషయంలో మాత్రం తర్వాత అనేది ఉండదని, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బాధ్యత నీదే అంటూ మరి తెలుగుదేశంకి సంబంధించి రాబోయే రోజుల్లో అధ్యక్ష పదవిని చేపట్టాలంటూ మరైతే చంద్రబాబు నాయుడు మోక్షజ్ఞకి చెప్పినట్టుగా తెలుస్తోంది.